ఆ భగవంతుడు కూడా అవతారంగా దిగి వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో అంత వినయము చూపిస్తాడు. ఉదాహరణకి సాందీపని దగ్గర విద్య నేర్చుకున్నాడు. జగత్తు మొత్తానికి గురువు అయినటువంటి వాడు కదా ఆయన. నేను జగత్తు మొత్తానికి అందరికీ కూడా నేనే కాబట్టి ఎవరి దగ్గర నేను నేర్చుకోక్కల అనలేదు. ఒక ట్రెడిషన్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసిన వాడు, ధర్మం అనేటువంటిది. 64 రోజుల్లో విద్య నేర్చుకున్నాడు. అయిన తర్వాత గురువు గారికి గురుదక్షిణ ఏమి ఇవ్వాలి అని అడిగాడు. ఆయన ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద చనిపోయినటువంటి తన కుమారుడిని తెచ్చిమ్మన్నాడు. అది గురుదక్షిణ అన్నాడు సాందీపని. ఎందుకంటే ఈయన ఎవరో ఎటువంటి వాడో తెలుసు, ఈయన సామర్థ్యం, అందుకే అడిగాడు. అయితే ప్రతి చోటనే ఎలా అడుగుతాడు? సరే, ఆయన వెళ్ళి తీసుకొచ్చాడు. వెళ్ళి తీసుకురావడం అంటే ఏదో వేరే ఊళ్ళో వెళ్ళి తీసుకొచ్చినటువంటి వాడినా? ఎప్పుడో చనిపోయినటువంటి వాడు శరీరం లేదు, వాడి జీవుడు ఎక్కడో ఉన్నాడు. వెళ్ళి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఏమన్నాడు తెలుసునా? ఏమన్నా గురువుగారు చూసారా, మీ వాడిని తీసుకొచ్చానండి అన్నాడు. అనలేదు. ఓ గురువు గారు, మీ యొక్క ఆశీర్వచన బలం వల్ల మీ పిల్లవాడిని తీసుకొచ్చా అన్నాడు. అసలు మనం ఊహించగలమా అది? సృష్టి మొత్తానికి విభుడు, బ్రహ్మకు కూడా విభుడైనటువంటి వాడు. అటువంటి వాడు అక్కడ ఎలా చేశాడో తెలుసారా? కంస సంహారం అయిపోయిన తర్వాత తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల్ని ఆ చెరసాల నుంచి విడిపించి బయట తీసుకొచ్చి అంటాడు, ఓ తల్లిదండ్రులారా, మీరు ఎంతకాలం చెరసాలలో ఉంటే కూడా విడిపింపలేనటువంటి వాడిని ఈ కుమారుడు. ఇన్ని సంవత్సరాలు పట్టింది నాకు మిమ్మల్ని విడిపించడానికి. నిజానికి సంకల్పం మాత్రం చేత వెంటనే చేయగలడు. అది ఒక డివైన్ ప్లాన్, దాని ప్రకారం జరిగింది, అది జరగాలి. కానీ ఈయన ఏమంటున్నాడంటే, నాలాంటి కుమారుడు ఉండి కూడా మీరు ఇన్ని సంవత్సరాలు వాడి యొక్క చెరసాలలో ఉండాల్సి వచ్చింది కదా, అటువంటి వాడిని నేను అంటాడు, నన్ను క్షమించవలసిందే అంటాడు. మనం ఊహించగలమా? రామావతారంలోనూ అంతే, కృష్ణావతారంలోనూ అంతే. అంటే ఈ వినయం అనేటువంటి బ్రహ్మగారికి ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచే వచ్చింది. చూసారా? అంటే మనకి అన్ని సద్గుణములు ఎక్కడి నుంచి వస్తాయి? భగవంతుల నుంచే వస్తాయి. సోర్స్ ఆయనే.